విశాఖ వేదికగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం. మీడియా సమావేశంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ జోస్యం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖలో వెయ్యి కోట్ల స్కామ్, బినామీలతో ఋషికొండను విధ్వంసం చేశారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపణ. వైసీపీ విజయం సాధిస్తుంది. పోలింగ్ సరళిపై పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించిన ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు. కూటమి విజయం తథ్యం. విజయమే లక్ష్యంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసిన గాజువాక కూటమి అభ్యర్థి పల్లా. జరిగిన ఎన్నికల్లో పోలింగ్ సరళిపై పార్టీ శ్రేణులతో విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు పార్టీ కార్యాలయంలో సమీక్షించారు. ఈ సందర్భంగా పోలింగ్ బూత్ వారీగా గత ఎన్నికలు, ఈ ఎన్నికలలో పోలైన ఓట్లు, వాటిలో మెజారిటీగా వచ్చే ఓట్ల గురించి తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు Banala Srinivasarao, G V M C deputy mayor Katumuri Satish, party శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. నైరుతి రుతుపవనాలపై వాతావరణ విభాగం చల్లటి కబురు చెప్పింది. మే చివరి నాటికి నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నాయని అంచనా వేసింది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు మే ముప్పై ఒకటిన కేరళను తాకనున్నాయని, ఆ తర్వాత దేశవ్యాప్తంగా విస్తరించనున్నాయని విశాఖ తుఫాను హెచ్చరికల అధికారి డాక్టర్ సునంద తెలిపారు. నైరుతి రుతుపవనాలు మే ఒకటిన కేరళను తాకడం ముందస్తు కాదని, సాధారణ తేదీకి సమీపంగా ఉందని అన్నారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా నాలుగు నెలల పాటు వర్షాలు కురుస్తాయన్నారు. కాగా ఈ ఏడాది సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవనుందని గత నెలలో ఐఎండీ అంచనా వేసినట్లు ఆమె స్పష్టం చేశారు.
రానున్న మూడు రోజులు కూడాను కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటూ ఉండే అవకాశం అయితే ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే వైజాగ్ పరిసర ప్రాంతంలో ఒక ఆవర్తనము, అలాగే తమిళనాడు తీరం వెంబడి నైరుతి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతున్న కారణం చేత తమిళనాడుతో పాటు సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్, రాయలసీమ జిల్లాల్లో కూడాను ఈ యొక్క వర్షపాతం ఉండే అవకాశం ఉంది. రానున్న మూడు రోజులు కూడా ఈ ఈ యొక్క ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం ఉంటూ నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో అయితే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే తేలికపాటి వర్షం అయితే ఉంటుంది. ఈరోజు సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా ఉండే అవకాశం ఉంది. ఎక్కడైతే మార్నింగ్ నుంచి కూడాను ఈ యొక్క క్లౌడీ వెదర్ ఉండి తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఎక్కడైతే ఎండ వాతావరణం ఉందో అక్కడ మాత్రమే మధ్యాహ్నం నుంచి ఇక క్లౌడ్ సడన్ క్లౌడ్ డెవలప్ అయ్యి ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు మాత్రమే ఎదురుగాలులు ఉంటాయి. ఈ ఎదురుగాలుల యొక్క వేగము గంటకి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఉంటాయి. అదర్వైజ్ మార్నింగ్ నుంచి కూడా నీకు క్లౌడీ వెదర్ ఉన్నప్పుడు మరి ఇంకేమీ ఈ యొక్క ఎదురుగాలుల యొక్క ప్రభావం అనేది ఉండదు. థండర్స్టార్మ్ యాక్టివిటీ కూడా నార్మల్గా ఉంటుంది. లైట్ రెయిన్ మాత్రమే ఉండే అవకాశం అయితే కనబడుతుంది. సెవెంటీన్ ఎయిటీన్ తర్వాత నైన్టీన్త్ నుంచి కొంచెం రెయిన్ఫాల్ తగ్గుతుంది. అలాగే టెంపరేచర్ కూడా క్రమేపీ పెరుగుతాయి. ఈ యొక్క క్లౌడీ వెదర్ అలాగే రెయిన్ఫాల్ ప్రభావంతో ఈరోజు పగటి ఉష్ణోగ్రతలు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను అన్ని చోట్ల తగ్గే అవకాశం ఉంది. ఈవెన్ రాయలసీమలో కూడా less than forty degrees temperatures record అవడానికి అవకాశాలు ఉన్నాయి. నిన్న అయితే అత్యధికంగా కర్నూలులోనే ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ రికార్డ్ అయింది. ఇది కూడా లాస్ట్ టూ డేస్ నుంచి కూడాను టెంపరేచర్స్ తగ్గి మనకు అక్కడక్కడ రెయిన్ఫాల్ కూడా పడుతున్న కారణం చేత మొత్తం మీద ఉష్ణోగ్రతలన్నీ కూడా తగ్గినవి. మరి రెండు రోజులు కూడాను ఈ యొక్క నార్మల్ టెంపరేచర్స్ అనేవి మరి మూడు రోజులు కూడా కొనసాగుతాయి. ఆఫ్టర్ that మనకి టెంపరేచర్ మరలా పెరగడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే పొడి వాతావరణం ఉంటుందో అప్పుడు మాత్రమే టెంపరేచర్ ఎక్కువ పెరుగుతుంది. వేరే క్లౌడీ వెదర్ ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్గా టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు అన్నీ తగ్గుతాయి. మరి మూడు రోజులు కూడా ఈ యొక్క వర్షాలు అనేవి కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే నైరుతి అంచనాల ప్రకారం నైరుతి ఋతుపవనాలు ఈ నెల పంతొమ్మిదవ తారీఖుకి అండమాన్ సముద్రానికి చేరే అవకాశం ఉంది. అన్నీ ఫేవరబుల్గా ఉన్నట్లయితే కేరళకి తదుపరి వారంలో మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా తాకడానికి అవకాశాలు అయితే ఉన్నాయి.
అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం పెద్ద ఉప్పలం గ్రామంలో ఓ పురాతన అమ్మవారి విగ్రహం బయటపడింది. గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు గ్రామానికి సమీపంలో ఉన్న వరాహ నది వద్ద ఇసుక తవ్వకాలు జరుపుతుండగా ఒక చిన్న రాయి బయటకు కనబడింది. ఆ రాయిని తీసి బయటకు పడేద్దామని ఆ వ్యక్తులు మరింత లోపలకు తవ్వి చూడగా అమ్మవారి పురాతన విగ్రహం కనిపించింది. దీంతో వారు తవ్వకాలు ఆపివేసి ఆ విగ్రహాన్ని వారాహ నది ఏటిగట్టు సమీపంలో ఓ చోట పెట్టి స్థానికులకు సమాచారం అందించారు.
సమాచారం తెలుసుకున్న స్థానికులు అమ్మవారి విగ్రహాన్ని పెట్టిన చోట చిన్న పందిరి వేయగా కొందరు మహిళలు ఆ విగ్రహానికి పూజలు చేస్తారు. ఈ విగ్రహాన్ని గ్రామ దేవత నూకలమ్మ అమ్మవారి విగ్రహంగా గుర్తించారు. పెద ఉప్పాలం గ్రామంలో నూకలమ్మ ఆలయం ఉండటంతో ఆ సరిహద్దు ప్రాంతం బసవపాడుకు చెందినది కావడంతో ఆ విగ్రహాన్ని బసవపాడు గ్రామంలో ప్రతిష్ఠ చేస్తారని చర్చ జరుగుతోంది. వరాహనదిలో పురాతన నూకాలమ్మ విగ్రహం లభించడం ఆయా గ్రామాల ప్రజలు అదృష్టంగా భావిస్తున్నారు. జెండా ఎజెండా పెందుర్తి అభివృద్ధి నినాదంతో నందమూరి తారక రామారావు, వైఎస్ రాజశేఖర రెడ్డి వంటి మహానేతల స్ఫూర్తితో నియోజకవర్గ ప్రజల సూచనలతో పెందుర్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశానని, తనకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పెందుర్తి ఇండిపెండెంట్ అభ్యర్థి గుంటూరు నరసింహారావు తెలిపారు. ఎన్నికల పోలింగ్ ముగిసిన సందర్భంగా సీతమ్మధార ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఒక నిబద్ధత కలిగిన రాజకీయ నేతగా ఎన్నో ఏళ్లుగా ప్రజలకు సేవలు అందించానన్నారు. కాంగ్రెస్ పార్టీ, ప్రజారాజ్యం పార్టీ, వైఎస్ఆర్సీపీలో క్రియాశీలక పాత్ర పోషించి నేడు ప్రజల అభీష్టం మేరకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచానని చెప్పారు. తనపై, తన కుటుంబంపై ఉన్న నమ్మకంతో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే కాలుష్య నివారణకు చర్యలు చేపట్టి ప్రజలను కాలుష్య కోరల నుంచి కాపాడుతానన్నారు.
ఎన్ని రోజులంటే సుమారు పద్నాలుగు రోజులు నాకు గుర్తొచ్చాయి. అంతకుముందు రెండు విడతలు పెందుర్తి నియోజకవర్గం అంతా కూడా నాలుగు మండలాల్లో కూడా two times door to door మా ఫ్యామిలీ మొత్తం, మా గుంటూరు రాంబాబు గారి కుటుంబం, అదేవిధంగా నీలసీటి వాళ్ళ కుటుంబం, మరి కార్యకర్తలు ఈ పార్టీ పెట్టిన తర్వాత ఈ జెండా ఈ జెండా మన పెందుర్తి అభివృద్ధి అనే నినాదంతో నేను వెళ్ళడం జరిగింది. దీని మీద ఆకర్షితులై చాలామంది బయటికి రావడానికి భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే చిన్న ప్రధాన పార్టీలు ఒకటేమో తెలుగుదేశం, ఇంకోటేమో జనసేన, జనసేన, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ. బీజేపీకి అయితే రాష్ట్రంలో పెద్దగా లేదు కాబట్టి ఈ మూడు పార్టీలకి ఢీకొనడం అనేది ఆసానమైన విషయం కాదు. మరి ముఖ్యంగా చాలామంది అనుకున్నారు నరసింహమూర్తికి ఎంత ఇంట్రెస్ట్ ఉండేటప్పుడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కింద నుంచి రావాలని, కానీ ఎందుకు రాలేదనే దానికి క్లారిటీ ఇవ్వడానికే ఈ యొక్క మిత్రులకు అలాగే పెందుర్తి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. మరి ఏ పార్టీకి వెళ్ళినా ఒక నిబద్ధతతో, ఒక పద్ధతితో, ఒక క్రమశిక్షణతో ఏ పార్టీకి వెళ్ళినా ఉండేవాడిని. నేను ఎప్పుడు ఏ రోజు కాంగ్రెస్ పార్టీ నాకు తల్లి లాంటిది. ఆ పార్టీలో నేను పెద్దల కేవీపీ గారు, రా రాజశేఖర రెడ్డి గారు, మరి బొత్స సత్యబాబు గారు, గుడివాడ గురునాథరావు గారు, ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఆశీస్సులతో వాళ్ళ దగ్గర వాళ్ళ తాలూకా ఆలోచనలు, వాళ్ళ తాలూకా ప్రజలకు ఏ సేవ చేయాలి, ఎలా చేయాలి, ఏ చేస్తే నలుగురికి పనికొచ్చే పని ఏది చేయాలనేది ఆలోచన చేసే వ్యక్తులతో నేను జర్నీ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రజారాజ్యం, జనసేన, వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం అయితే నేను ఎప్పుడూ కూడా వెళ్ళలేదు. కానీ ఎన్టీ రామారావు అంటే నాకు చాలా అభిమానం. పూర్వం నాకు ఇరవై సంవత్సరాల్లోనే ఎన్టీ రామారావు సినిమా ఏదొచ్చినా సరే ఆ రోజుల్లో నూట పదహారు రూపాయల టికెట్, అంటే ఈవేళ ఐనాక్స్లో మూడు వందలు ఉండే టికెట్ ఆ రోజుల్లో నూట యాభై రూపాయలు పెట్టుకొని బ్లాక్లో కొనుక్కొని సినిమాకి వెళ్ళే అంత అతని మీద ఒక అభిమానం, అభిమాన నటుడు మాకు అప్పట్లో ఎన్టీ రామారావు గారు. మరి అదేవిధంగా అతను స్ఫూర్తి తీసుకొని రాజకీయాల్లో రా రాజశేఖర్ గారిని స్ఫూర్తి తీసుకొని మరి ఒక మానవతావాది పేదలపాటి పెనిది వంగవీటి మోహన్ రంగ గారు స్ఫూర్తి తీసుకొని.
సీఎం జగన్ రెడ్డి కోటరీలో ముఖ్యుడైన చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖలో వెయ్యి కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడినట్లు జనసేన నాయకుడు జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. ద్వారకా నగర్ పౌర గ్రంథాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బినామీలతో ఋషికొండను విధ్వంసం చేయించిన చెవిరెడ్డి వేల లారీల గ్రావెల్తో వందల కోట్లు సంపాదించినట్లు విమర్శించారు. ఋషికొండలో తవ్విన గ్రావెల్ను పోర్టుకు అమ్మినట్లు వెల్లడించారు. వైఎస్ జగన్ దోపిడీ బృందం ఆస్తులను దోచుకుని ప్రకృతి వనరులను ధ్వంసం చేస్తుందన్నారు. వీటన్నిటిపైన ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. రానున్న కూటమి ప్రభుత్వంలో వీటన్నింటిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిందిగా కూటమి అధినేతలకు విజ్ఞప్తి చేస్తామన్నారు. ఈ సమావేశంలో జనసేన చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు, ఉత్తరాంధ్ర ప్రాంతీయ సమన్వయకర్త Nagalakshmi Chowdary, T D P zone coordinator Pothannareddy, ward అధ్యక్షుడు పోతు వెంకటప్రసాద్ పాల్గొన్నారు.
సుమారు రాష్ట్ర చరిత్రలోనే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ శాతం నమోదైందంటే కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఏకపక్షంగా హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు రావడం రాష్ట్ర ప్రజలందరికీ కూడా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి సభ్యులందరం కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈ పోలింగ్ సరళిని చూసి ఓటమి భయం పట్టుకున్నటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, వైసీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు బరితెగించి దాడులు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులపర్తి నాని చేస్తున్న దాడులు చూస్తూ ఉంటే వీళ్ళ అరాచకాలు ఏ స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పూజలు పునస్కారాల పేరుతో దైవనామస్మరణలతో ఎప్పుడూ కూడా క్రైస్తవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో సంక్రాంతి సంబరాలకి సంక్రాంతి సెట్లేసి గోవులనది పెట్టి, అలాగే దీపావళి ఉగాది సంబరాల్ని తాడేపల్లి ప్యాలెస్లో చేస్తూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య భారతమ్మని మచ్చిక చేసుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖలో వెయ్యి కోట్ల రూపాయల పైగా దోచుకున్నారు. ఒక చిత్తూరు జిల్లా చెందినటువంటి చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖ వచ్చి వెయ్యి కోట్ల రూపాయల పైగా అక్రమంగా దోచుకోవడం అంటే వైసీపీ నాయకులు ఏ స్థాయికి బరితెగించి వేల కోట్ల రూపాయలు విశాఖ సంబంధం దోచుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. సాక్షాత్తు ఋషికొండ ఋషికొండని తవ్వినటువంటి ఆ గ్రావెల్ ఏదైతే ఉందో ఆ గ్రావెల్ డిఈసి కంపెనీ ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ యొక్క డిఈసి కంపెనీలో ఒక భాగస్వామిగా ఉన్నటువంటి ఆ కంపెనీ ఆ గ్రావెల్ మొత్తాన్ని కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల ఋషికొండ గ్రావెల్ని విశాఖ పోర్ట్ ట్రస్ట్లో అదానీ బెర్తల కోసం అక్రమంగా దొడ్డిదారిన రాత్రులు స్పీడ్ బ్రేకర్లు కూడా బీచ్ రోడ్లో ఉంటే అవి కూడా ట్రాఫిక్ పోలీసులతో తీయించేసి.
ఉత్తరాంధ్రలో ఉన్న టూర్ బస్సు యజమానుల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తామని నూతనంగా ఎన్నిక కాబడ్డ Uttarandhra tourist bus contract carrier owners welfare association కార్యవర్గం తెలిపింది. ఎంవీపీ కాలనీలో ఉన్న ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న సభ్యులంతా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ప్రధానంగా ఓనర్లు ఎదుర్కొంటున్న గ్రీన్ ట్యాక్స్, ఈ చలానా, పార్కింగ్ సమస్యలపై తమ కార్యవర్గం పోరాడుతుందని నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు కృష్ణ చౌదరి తెలిపారు. రెండు వందల మందికి పైగా సభ్యులు ఉన్న తమ అసోసియేషన్లో వారి సంక్షేమం కోసం ఎల్లవేళలా కృషి చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటామని అసోసియేషన్ సెక్రటరీ చిరంజీవి తెలిపారు.
జీవీఎంసీ, పోలీస్, ఆర్టీఏ, ఇన్సూరెన్స్లకు సంబంధించిన ప్రతి విషయంలో సభ్యులు తమ కార్యవర్గం పోరాడుతుందని జాయింట్ ట్రెజరర్ విఎల్ రాజు తెలిపారు.
నా పేరు కృష్ణ చౌదరి అండి, ఎస్కేఎస్ ట్రావెల్స్ అధినేతని. ఈరోజు మా Uttarandhra tourist bus and contract carriage owners welfare association నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందండి. అందులో భాగంగా సభ్యులందరూ కలిసి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారండి. దానికి గాను నేను ఈ సమావేశానికి ఇచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. నా పరంగా ఈ మూడు జిల్లాల్లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా ప్రతి ఆపరేటర్కి, సింగిల్ ఆపరేటర్ నుంచి ఎన్ని బస్సులు ఉన్నా కానీ అందరు ఆపరేటర్లకి గవర్నమెంట్ పరంగా కానీ, పబ్లిక్ పరంగా కానీ, ప్రైవేట్ పరంగా కానీ ఏ ఆపద వచ్చినా ఏ టైం అయినా నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి ముందుండి వాళ్ళ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నానండి.
నమస్కారం. నేను కీర్తన్ సాయి ట్రావెల్స్ ప్రొపరేటర్ మాట్లాడు చిరంజీవి నా పేరు. నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నందుకు అందరికీ మా ఉత్తరాంధ్ర యూనియన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ప్రజెంట్ ప్రస్తుత ఎజెండా మాకు రోడ్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ వాటి మీద మాకు ఎక్కువ మా మా సభ్యులందరూ పోరాడాలని మాకు కొత్తగా ఎన్నుకున్న ఉత్తరాంధ్ర సభ్యులందరికీ road tax, insurance, green tax దీని మీద మేము పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మీద మా కోరికలు అవి. అందరికీ ధన్యవాదాలు.
కేఎంఈ జోగారావు అండి నా పేరు. సంపత్ వినాయక టూర్స్ అండ్ ట్రావెల్స్ ఓనర్ని. Uttarandhra tourist bus and contract carriage welfare association ఎలక్షన్లో నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మా సభ్యులకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మాకు తెలియజేస్తే దానికి మేము మా వంతు సహకారం అందిస్తామని తెలియపరుచున్నాము.
ఉత్తరాంధ్ర బస్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులకి అందరికీ నమస్కారం. కొత్తగా ఎన్నికైన president, secretary, treasurer, vice presidents, honourable presidents అందరికీ నా అభినందనలు. మా బస్ ఓనర్స్ అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ట్యాక్స్ రూపాన, గ్రీన్ ట్యాక్స్ రూపాన ఇన్సూరెన్స్ అధికంగా ఇవ్వడం వల్ల చాలామంది బస్ ఓనర్స్ నష్టపోతున్నారు. చిన్న చిన్న యాక్సిడెంట్లు అయితే కోర్టుకు వెళ్ళమని చెప్తున్నారు పోలీసు వారు. పోలీస్ స్టేషన్లోనే మాకు బెయిల్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. తదుపరి డీజిల్ రేట్లు పెరిగిపోవడం వల్ల, ఇన్సూరెన్స్ రేట్లు పెరిగిపోవడం వల్ల సేవ చేయలేకపోతున్నాము, బాగా నష్టపోతున్నాము. మేము ప గత గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ టూరిజంకి మంచి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ ఇంపార్టెన్స్లో అరకు, శ్రీకాకుళం జిల్లా సూర్యనారాయణ టెంపుల్, కోర శ్రీకూర్మనాథ టెంపుల్, విజయనగరంలో రామతీర్థాలు ఇవన్నీ ఉన్నాయి. టూరిజం స్పాట్ విశాఖపట్నంలో సెంటర్ పాయింట్. ఈ పదమూడు జిల్లాల్లో అందమైన అందమైన టౌన్ విశాఖపట్నం. ఈ విశాఖపట్నం అభివృద్ధి అవ్వాలంటే అందరూ
జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలంతా వైసీపీకే ఓటు వేశారని, అధికారంలోకి వచ్చాక విశాఖ వేదికగా రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ జోస్యం చెప్పారు. ఈ మేరకు బీచ్ రోడ్లోని వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మండుటెండను లెక్క చేయకుండా రెండు నెలల పాటు నిత్యం ప్రజలతోనే ప్రచార కార్యక్రమంలో జగన్ పాల్గొన్నారన్నారు. మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మళ్లీ పేదవాడికి మంచి జరుగుతుందన్న అభిప్రాయం ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు తెలిసిందని తెలిపారు. తాము కూడా ప్రజల వద్దకు వెళ్లి ప్రజలకు వెళ్లి ఓట్లు విజ్ఞప్తి చేస్తున్నప్పుడు స్పందన పూర్తి స్థాయిలో కనబడిందన్నారు. ముఖ్యంగా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, జగన్మోహన్ రెడ్డి వస్తేనే తమ కుటుంబాలు బాగుంటాయని అభిప్రాయం వ్యక్తం చేశారని తెలిపారు.
ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడం కోసం పడినటువంటి కష్టం, ప్రజలకి వెళ్ళి గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి సంక్షేమం గురించి, రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి వారికి అందరికీ కూడా తెలియజేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా విజయం ఎంత చారిత్రాత్మకమో చెప్పేటువంటి కార్యక్రమాలు చేసి మండు టెండను కూడా లెక్క చేయకుండా ఈ రెండు నెలల పాటు నిత్యం ప్రజలతోనే ప్రచార కార్యక్రమంలో పాల్గొని విజయం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలన్నటువంటి ఉద్దేశంతో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను పోటీ చేసినటువంటి గాజువాక నియోజకవర్గ పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికి కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చాలా మందిలో ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా పేదవాడికి అండగా నిలబడ్డాడో, రానటువంటి కాలంలో కూడా అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ పేదవాడికి మంచి జరుగుతుంది అన్నటువంటి అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు, ప్రజలకి వెళ్ళి ఓట్లని విజ్ఞప్తి చేస్తున్నప్పుడు వారి నుంచి వస్తున్నటువంటి స్పందన మాకు పూర్తి స్థాయిలో కనబడింది. ముఖ్యంగా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా మహిళలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మా కుటుంబాలు బాగుంటాయి, మాకు మంచి జరుగుతుంది, మమ్మల్ని ఆదుకుంటాడు అనేటువంటి నమ్మకం కూడా పూర్తి స్థాయిలో వారిలో కనబడతా ఉంది. రకరకాలైనటువంటి భిన్న అభిప్రాయాలు, పోలింగ్ పర్సంటేజ్ గతంలో కన్నా ఎక్కువైంది, పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ అవడం వల్ల ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అనేటువంటి కొన్ని అభిప్రాయాల్ని కొన్ని మీడియా సంస్థలు కానీ కొంతమంది వ్యక్తులు కానీ మాట్లాడుతూ ఉన్నారు ప్రతిపక్షాలన్నీ కూడా. గతంలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో అంత పెద్ద ఎత్తున ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి కూడా అదే సందర్భంలో ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు ఏ రకంగా కూటమి ఏర్పడిందో రెండు వేల తొమ్మిదిలో కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మీద మహాకూటమి అని ఒకటి ఏర్పడింది.
విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు సింహాచలం శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. దర్శనానంతరం కప్పస్తంభం ఆలింగనం చేసుకుని వేద పండితులు ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింహాద్రి అప్పన్న చల్లని ఆశీస్సులు రాష్ట్ర ప్రజలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు సంపంగి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దా అగ్నే హవిషో జుషాణో ఘృతప్రతీకో ఘృతయో నివేది.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గంలోని ఓటర్లలో చైతన్యం వెల్లువెత్తిందని కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. తనను గెలిపించడం కోసం అహర్నిశలు శ్రమించిన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. గాజువాక క్లబ్లో జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావు, బీజేపీ కన్వీనర్ కరణం రెడ్డి నరసింహరావుతో కలిసి పల్లా ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గత యాభై ఏడు రోజులుగా అలు పెరగకుండా పనిచేసి కూటమి విజయం కోసం పడిన శ్రమకు ఫలితం త్వరలోనే రానుందన్నారు. ఐదేళ్లుగా రాక్షస పాలనతో జనం నలిగిపోయారని విమర్శించారు. రానున్న ఫలితాలతో వైసీపీ చాప చుట్టేస్తుందన్నారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా క్యూలో నిల్చుని ఓటు వేయాలన్న దృఢ సంకల్పం అందరిలో కనిపించిందని పేర్కొన్నారు. ప్రజలు తిరగబడితే ఎలా ఉంటుందో తెనాలిలో జరిగిన ఉదంతమే రుజువు చేస్తుందన్నారు. జూన్ నాలుగున ఏపీలో పండుగ వాతావరణం నెలకొంటుందని పల్లా స్పష్టం చేశారు.
పాలన అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే రేపు మేము అధికారంకి వస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మేము ఖచ్చితంగా అధికారంకి వస్తామని అప్పుడు కూడా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగినాయి, అటు సమన్వయం చేసుకుందాం, అలాగే మళ్ళీ పొరపాటు జరగకుండా కూడా చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రక్రియ ఒక ఎలక్షన్ వచ్చేసరికి ఆ మూడు రోజులు, లాస్ట్ మూడు రోజుల్లో కొంచెం ఎక్కువ మంది అభిమానులు రావడం, ప్రజల ఆధారాలను చూపించడం, అభిమానులు చూపించడం, ఇవన్నీ కూడా కొంచెం ఒక్కోసారి మేము కొన్ని కొన్ని మిస్ అయిపోయాం.
జీవించే విధంగా ఆయన ప్రజల వద్దకు వెళ్ళగలిగారు. ఆ వెళ్లే ప్రయాణంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు అందరూ కూడా మనం పాలు పంచుకున్నాం, కష్టపడ్డారు అందరూ. ముఖ్యంగా మన అభ్యర్థితో పాటు అభ్యర్థులకు ప్రజలకు అవకాశం ఇస్తే నేను ఏం చేస్తాను అని చెప్పే ప్రతి మాట ప్రజలకు తీసుకెళ్లిన మీడియా మిత్రులకి ఈ సందర్భంగా పార్టీ తరఫున అభినందిస్తున్నాం.
మనం చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. అదేవిధంగా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో మన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు.
విశాఖ వేదికగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం. మీడియా సమావేశంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ జోస్యం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖలో వెయ్యి కోట్ల స్కామ్, బినామీలతో ఋషికొండను విధ్వంసం చేశారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపణ. వైసీపీ విజయం సాధిస్తుంది. పోలింగ్ సరళిపై పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించిన ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు. కూటమి విజయం తథ్యం. విజయమే లక్ష్యంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసిన గాజువాక కూటమి అభ్యర్థి పల్లా. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.